చీమ చేసిన సహాయం. ఒక ఊరిలో ఒక ముసలి అవ్వ ఉండేది. ఆవిడకు తన వారంటూ ఎవరూ లేకపోవడంతో ఇంటిలో ఒంటరిగా నివసించేది. ఆ వయసులో కూడా తన పనులు తానే చేసుకునేది. కష్టమైన అడవికి వెళ్లి కట్టెలు ఏరుకుని తెచ్చేది. సమయానికి రుచిగా ఇంత వండుకునేది. దానిని తృప్తిగా తిని తరువాత విశ్రాంతి తీసుకునేది. అనుకోకుండా ఒకసారి ఆ అవ్వకు జబ్బు చేసింది. చూసేవారు లేక ఆరోగ్యం మరింతగా క్షీణించింది. ఆహారం కోసం ఆ గదిలో అటు ఇటు తిరుగుతున్న చీమ మంచాన పడిన అవ్వను చూసింది.
అయ్యో, ఇప్పుడు ఈ అవ్వను చూసేవారే కరువయ్యారు. ఈ పరిస్థితిలో చూస్తుంటే నాకే జాలి వేస్తుంది. ఒకానొకప్పుడు ఈవిడ ఎంత బాగా బతికింది
అనుకుంటూ ఇంతకు ముందు ఆ ఇంటిలో తను చూసింది తలుచుకుంది. అప్పట్లో పెద్దావిడ కొడుకు కోడలు పిల్లలతో ఇల్లంతా సందడిగా ఉండేది. వాళ్ళందరికీ ఇష్టమైన రకరకాల పిండి వంటలు చేసి పెట్టేది. ఆ మిఠాయిలు వాళ్ళు తిన్నప్పుడు చీమ దొంగచాటుగా అక్కడికి వచ్చి వాటిని పట్టుకుపోయేది.
నాన్నమ్మ, ఆ దొంగ చీమ చూడు, మిఠాయిలు పట్టుకుపోతుంది.
అంటూ అల్లరి చేస్తుండేవారు పిల్లలు.
పోనీలేరా, మనం కొంత ఆహారాన్ని జంతువులు పక్షులకు పెట్టకపోతే ఎలా? అవి మాత్రం ఎలా బతుకుతాయి?
అనేది పెద్దావిడ. కోతికి అరటి పండ్లను విసిరేది. పావురానికి వేసవిదాహం తీరడానికి గిన్నె నిండా నీరు, ప్రక్కనే ఆహారపు గింజలను ఉంచేది. పిల్లలకు రాత్రిలో మంచి మంచి నీతి కథలు చెప్పి నిద్రపుచ్చేది. కాని కొడుకుకు ఎక్కడో దూరంగా పట్నంలో జాబు రావడంతో అందరూ వెళ్ళిపోయారు. చాలా కాలంగా ఇల్లు బోసిపోయింది. ఆ పెద్దావిడ అవ్వలా మారి ఒంటరిగా మిగిలిపోయింది. గతం తలుచుకుని చాలా బాధపడిందా చీమ.
నేను చాలా చిన్నదాన్ని, కానీ ఎలా సాయపడగలను?
అనుకుంటూ ఆలోచనలో పడింది. వెంటనే దానికి కోతి పావురం గుర్తొచ్చారు. వాటిని వెతుక్కుంటూ అడవిలోకి పరుగు తీసింది. చివరకు అవి ఒక చోట కనిపించడంతో వాటికి ముసలావిడి పరిస్థితి అంతా వివరించింది. అదంతా విని అవి రెండూ చలించిపోయాయి. తాము పొందిన సాయానికి ప్రతిఫలంగా అవ్వను ఆదుకోవాలని నిర్ణయించుకున్నాయి. చీమ, కోతి, పావురం అడవిలో దొరికే రకరకాల పండ్లను పోగు చేసుకుని ఊరికి చేరుకున్నాయి. ఆవిడకు పండ్లను అందిస్తూ తగిన సపర్యలు చేశాయి. ఆహారాన్ని వండి మరీ వేళ్లకు అందించసాగాయి. కొద్ది రోజుల్లోనే ఆ ముసలావిడ ఆరోగ్యం కుదిరిపడి మళ్లీ మామూలుగా అయింది. దాంతో అవి మూడు ఎంతగానో సంతోషించాయి. కష్ట సమయంలో తనను కన్నవారి కంటే ఎక్కువగా చూసుకున్న వాటికి అవ్వ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంది. తెలివైన ఆవు.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో నక్క ఒకటి ఉండేది. నక్క అంటే జిత్తులు మారిది అని అందరికీ తెలుసు. ఒకసారి 4-5 రోజులుగా దానికి తిండి దొరకలేదు. ఏ జంతువు దొరక్క ఆకలితో నీరసం వచ్చింది. ఇక నడవలేకపోయింది.
ఇలాగే 2-3 రోజులు తిండి దొరక్కపోతే నా పని ఇక అంతే
అనుకుంది నక్క. ఇంతలో ఆవు ఒకటి అటుగా వచ్చింది. అది హాయిగా తన మానన తను మేయసాగింది. బలిష్టమైన ఆవును చూడగానే నక్కకు నోరూరింది.
నేనిక ఆకలితో చావనవసరం లేదు. ఆ పైవాడు నా కోసమే ఈ ఆవును పంపించాడు అనుకుంటా
అనుకుంది నక్క. పాపం ఆ ఆవు మాత్రం ముందుగా నక్కను గమనించలేదు. తీరా దగ్గరికి వచ్చాక చూసింది. భయంతో వణికిపోయింది.
ఆ నక్క చేతిలో నా చావు ఖాయం
అనుకుంది. కాని ఆవు చాలా తెలివైనది. భయపడుతూనే ఒక ఉపాయం ఆలోచించింది. ఆ మరుక్షణం నుంచి వెనక కాలుతో కుంటుతూ నడవసాగింది. బాధపడుతూ ఒకసారి మూలిగింది కూడా. ఇదంతా గమనించిన నక్కకు చాలా సంతోషమనిపించింది. కుంటి ఆవు పారిపోలేదని నక్కకు మహా ఆశ కలిగింది.
ఇక ఈ ఆవు నా చేతిలో చావడం ఖాయం
అనుకుంటూ నిదానంగా ఆవును సమీపించింది.
ఏమిటి సంగతి, కుంటుతున్నావు
అని అడిగింది పలకరింపుగా.
కాలిలో పెద్ద ముళ్ళు గుచ్చుకుంది మిత్రమా. అబ్బా, ఒక్కటే బాధ
అని చెప్పింది ఆవు.
అయితే ఎవరితోనైనా తీయించుకోలేకపోయావా?
అంది నక్క.
చాలామంది చూశారు, కాని ఎవ్వరూ ముళ్ళును బయటకు తీయలేకపోయారు
అన్నది ఆవు.
అయ్యో అవునా? అయితే నీ బాధను నేను పోగొడతాను
అన్నది నక్క.
ఎలా పోగొడతావు
అని ఆవు అమాయకంగా అడిగింది.
నేను ఇప్పుడే నిన్ను చంపి తింటాను. ఇక నీకు ముళ్ళు బాధ ఉండనే ఉండదు
అంటూ నక్క పకపక నవ్వింది.
అవునా? అయితే ముందు ఆ పని చేయి మిత్రమా
అంటూ తొందర పెట్టింది ఆవు. అది ఒప్పుకోవడంతో ఆనందంగా నక్క ఆవు మీదకు రాబోయింది. ఇంతలో,
ఆగాగు, ఒక క్షణం ఆగు మిత్రమా. నా కాలిలో ఉన్న ముళ్ళు చాలా పెద్దది. నీ ఆకలి తీరాలన్న తొందరలో ఆ ముళ్ళు సంగతి మర్చిపోయినట్టున్నావు. ఆ ముళ్ళు గనుక నీ గొంతులో ఇరుక్కుందంటే ఇక నీ పని అంతే. ముందు ముళ్ళును తీసేసి ఆ తర్వాత నన్ను హాయిగా ఆరగించు
అన్నది తెలివిగా ఆవు. ఆ మాటతో నక్క కళ్ళు తెరుచుకున్నట్లయింది.
అవును కదూ, ఆ ముళ్ళు నా గొంతులోకి పోతే నాకు చాలా ఇబ్బంది అయ్యేది. ఇన్ని తెలివితేటలు ఉన్నా నాకు ఆలోచనే రాలేదే. చావబోయే ఆవు నాకు చాలా మేలు చేసింది
అనుకుంది. అయినా పైకి ఏమీ అనలేదు.
సరే సరే, ఏది ఆ ముళ్ళున్న కాలిని ఇలా ఇవ్వు. ఆ ముళ్ళు సంగతి నేను చూస్తాను
అన్నదది.
ఎందరో చూశారు, సరే నువ్వు చూడు
అంటూ ఆవు కాలిని నక్కకు చూపించింది. నక్కకు ఏమీ కనిపించలేదు. కళ్ళు నులుముకుని మరీ చూసింది. మరింత దగ్గరగా తన ముఖాన్ని పెట్టి చూడసాగింది.
చాలా లోపలికి దిగింది నక్క మిత్రమా
అన్నది ఆవు. నక్క ఆనందమే ఆనందం. ఎప్పుడెప్పుడు ముళ్ళుని తీద్దామా, ఆవును తిందామా అనే ఆలోచన తప్ప దానికి మరో ఆలోచనే లేదు. ముళ్ళును చూడడంలోనే లీనమైపోయింది. అదను కోసం వేచి చూసిన ఆవు సమయం రాగానే తన బలాన్నంతా కాలిలోకి తెచ్చుకుని చాచి ఒక్కటి తన్నింది. అంతే, నక్క బంతిలా గాలిలోకి ఎగిరి దూరంగా పడింది. దానికి చుక్కలు కనిపించాయి. ఎక్కడి ఎముకలు అక్కడే పటపటా విరిగిపోయాయి. ఆవును తక్కువ అంచనా వేసిన జిత్తులు మారి నక్కకు మంచి గుణపాఠమే లభించింది. ఇక తెలివైన ఆవు అయితే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వేగంగా పరుగుతీసి తన ప్రాణాలను కాపాడుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితో ఎంతటి ఆపద నుంచైనా బయటపడవచ్చు. గజరాజు కబురు. అడవికి దగ్గరలో ఉన్న గ్రామంలో ఒక ఆవు ఉండేది. దానికి అడవిలో గజరాజుతో స్నేహం ఉండేది. ఒకరోజు అడవి నుంచి ఒక కాకి గ్రామంలోని ఆ ఆవుకు ఒక కబురు మోసుకొచ్చింది. గజరాజు తన చిట్టికోన పుట్టినరోజు వేడుక చేస్తున్నాడు. ఆ చిట్టికోనను ఆశీర్వదించి విందు ఆరగించి పోవలసినదిగా సమాచారం అందించింది కాకి. గజరాజు తనను గుర్తించుకుని కబురు పంపినందుకు సంతోషించింది ఆవు. వెంటనే అడవికి బయలుదేరింది. అడవికి వెళుతుండగా దారిలో దానికి కుక్క కనిపించింది.
మిత్రమా, ఎక్కడికి బయలుదేరావు?
అని ప్రశ్నించింది కుక్క.
అడవిలో నా మిత్రుడు గజరాజు తన చిట్టి కోనకు పుట్టినరోజు వేడుక చేస్తున్నాడు. నన్ను విందుకు ఆహ్వానించాడు
అంది ఆవు. విందు అనగానే కుక్కకు నోట్లో నీళ్లూరాయి.
ఆహా, విందా? అయితే నేను వస్తాను.
అన్నది కుక్క. అందుకు ఆవు కూడా ఆనందంగా అంగీకరించడంతో అవి రెండూ అడవి బాట పట్టాయి. దారిలో వాటికి గాడిద కనిపించింది. విషయం తెలుసుకున్న గాడిద తనను విందుకు తీసుకెళ్లమంది. ఇంకొద్ది దూరం అవి నడిచేసరికి వాటికి బాతు, కోడి, పిల్లి, మేకలు కనిపించాయి. గజరాజు విందుకు తాము వస్తానన్నాయి. ఆవుకు చాలా సంతోషం కలిగింది. ఎదుటివారి కష్టసుఖాల్లో పాలు పంచుకునే మిత్రులు తనకు ఉండడంతో పొంగిపోయింది.
మిత్రులారా, ఈ సంతోష సమయాన్న మీరందరూ నాతో మన గ్రామం నుండి అడవికి రావడం గజరాజుకు సంతోషం కలిగిస్తుంది. తనకు స్నేహితులు ఎంతమంది ఉన్నా సరిపోరు. ఎప్పుడూ కొత్త స్నేహితుల కోసం వెతుకుతుంటాడు. మిమ్మల్ని చూస్తే చాలా సంతోషిస్తాడు. పదండి విందుకు
అంటూ అన్నింటినీ వెంటేసుకుని అడవిలోకి ప్రవేశించింది ఆవు.
మిత్రుడి రాక గమనించి ఎదురు వెళ్లి ఆహ్వానించాడు గజరాజు.
మిత్రమా, నువ్వు ఒంటరిగా వస్తావనుకున్నాను. సంతోషం నలుగురితో పంచుకుంటే సందడి రెట్టింపు అవుతుంది. నీ మిత్ర బృందంతో వేడుకకు రావడం చాలా సంతోషంగా ఉంది
అన్నాడు గజరాజు. ఆవుకు దాని మిత్రులకు అతిథి మర్యాదలు చేశాడు. విందు ముగిశాక సంతోషంగా సాగనంపాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు అడవి నుండి కాకి విచారంగా ఆవు దగ్గరకు వచ్చింది. గజరాజుకు అనారోగ్యం చేసిందని, ఒకసారి తనను చూడాలనుకుంటున్నాడని కబురు తీసుకొచ్చింది. ఆ విషయం తెలియగానే ఆవు చాలా విచారించింది. తన మిత్రుణ్ణి పలకరించాలని వెంటనే అడవికి బయలుదేరింది. దానికి దారిలో కుక్క కనిపించింది. విషయం చెప్పి తనతో అడవికి రమ్మని కోరింది ఆవు.
అమ్మో, నేనిప్పుడు అంత దూరం రాలేను.
అని చెప్పి తప్పించుకుంది కుక్క. ఇలాగే మిగిలిన తన మిత్ర బృందం మొత్తం ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నారు. ఇక చేసేది లేక ఆవు ఒంటరిగానే అడవికి చేరుకుంది. గజరాజును అలా చూసి కన్నీళ్లు పెట్టుకుంది.
మిత్రమా, ఒంటరిగా వచ్చావా? మన మిత్రులందరినీ తీసుకువస్తావనుకున్నాను. బాధను నలుగురితో పంచుకుంటే తగ్గుతుంది కదా
అన్నాడు గజరాజు. తన వారికి చెడ్డ పేరు తీసుకురావడం ఎందుకు అని,
మిత్రమా, నేను చెప్తే మన మిత్రులందరూ వచ్చేవారు. కానీ వెంటనే నిన్ను కలవాలన్న ఆలోచనలో ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా వచ్చేశాను
అని అబద్ధం చెప్పింది ఆవు. మనతో విందుకు రమ్మంటే చాలామంది వస్తారు, మరి బాధను పంచుకోవడానికి రమ్మంటే ఒక్కరు కూడా రారని గ్రహించింది ఆవు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్ట సుఖాలలో కూడా తోడుండేవాడే నిజమైన మిత్రుడు.